Hi viewers, ఈరోజు jani master case సంబంధించి అప్డేట్ ఏంటి అని చూస్తూ ఉన్నా. పాపం ఓ రకంగా షాక్ లాంటిది ఈరోజు. బెయిల్ ఇవ్వాల, ఏమన్నారు, రేపు అక్టోబర్ 3వ తారీఖు వరకు జ్యుడిషియల్ కస్టడీ అన్నారు. అగైన్ మరలా చంచల్గూడ జైలు, చర్లపల్లి జైలుకు తీసుకెళ్ళారు. నాకు తెలిసి చంచల్గూడ జైలు పోలీస్ కస్టడీ అయిపోయింది. పోలీస్ కస్టడీలో jani master ఏం చెప్పాడు అండ్ jani master భార్య సుమలత, ఈమె తెలుగు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్కి వెళ్ళి అక్కడ ఏం చెప్పింది, అండ్ మధ్యలోకి అకస్మాత్తుగా సుకుమార్ ఎందుకు వచ్చాడు, ఆ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ జానీని పీక కోసిందని చెప్పేసి నిర్మాత సి కళ్యాణ్ ఎందుకు అన్నాడు, డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఓ రకంగా ఇది ప్రతి ఆడపిల్లకి ప్రతి మగాడికి యూజ్ అయ్యే వీడియోనే. ముందుగా పుష్ప 2 సెట్లో గొడవైంది అన్న వేలో ఈ కేసు అయిన తర్వాత చాలామంది సినీ సెలబ్రిటీస్ చెప్పుకుంటూ వచ్చారు. ఈవెన్ అనసూయ సైతం ఏమంది, పుష్ప 2 సెట్లో నేను చూశాను, పైకి ఎంతో నవ్వుతూ చాలా బాగా ఉండేది, బట్ వెనక ఎంత బాధ ఉందో నాకు తెలియలేదు, తప్పు చేసి శిక్ష పడాలని చెప్పేసి ఆమె చెప్పుకొచ్చింది. చిన్మయి లైక్ చాలామంది ఆ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ సపోర్ట్ ఇచ్చున్నారు. ఈ మూమెంట్లో jani master పోలీసులకు చెప్పింది ఏంటంటే, సార్ ఫస్ట్ థింగ్ నా మీద పోక్సో కేసు పెట్టారు, protection of children from sexual offences. ఎలా సార్ అది? ఆమె మైనర్ కాదు, మేజర్గా ఉన్నప్పుడు మాత్రమే నేను ఆమెని చేరదీయటం జరిగింది, అది కూడా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా. ఎలా? ఢీ షోలో చేస్తున్నప్పుడు ఆ పెర్ఫార్మెన్స్ చూసి చాలా బాగుంది అనుకున్నాం, అలా తను ఎదగాలని అనుకుందని తెలిసి సరే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా జాయిన్ అవ్వమన్నాను, డ్యాన్స్ కార్డు కూడా ఇప్పించున్నాను నేను. ఆ తర్వాత పలు సందర్భాలలో ఆ అమ్మాయే నన్ను ప్రేమ అంటూ పెళ్ళంటూ ఇబ్బంది పెడుతూ ఉంటే కరెక్ట్ కదా నేను చెప్పుకుంటూ వచ్చాను. కెరీర్ ముఖ్యమని చెప్పేసి ఆమెకి నేను గైడ్ చేస్తూ ఉన్నాను. కావాలంటే ఆమె నా గురించి పలు సందర్భాలు చెప్పిన ఇంటర్వ్యూలో మీరు చూడండి, నా గురించి ఎక్కడ ఆమె చెడుగా చెప్పాల, ఎందుకంటే నేను ఎక్కడ ఆమెతో చెడుగా లేను. ఇక పుష్ప 2 సినిమాలో కూడా ఆ సినిమా సాంగ్ విషయంలో షూటింగ్ జరుగుతున్నప్పుడు ఇలాగే ఆమె నాతో మిస్బిహేవ్ చేస్తూ ప్రేమ అంటూ పెళ్ళంటూ ఇబ్బంది పెడుతూ ఉంటే ఇక నేను కోపడటం జరిగింది, గొడవ అవటం కూడా అయింది. అప్పుడు సుకుమార్ చూశాడు, సినిమా డైరెక్టర్, ఏంటి అసలు ఇదంతా, మీరు ఇటు రండి అన్నాడు. నన్ను పిలిచాడు, ఆమెను పిలిచాడు, ఇద్దరు పిలిచాడు, మాట్లాడారు. ఆయన ఒక మాట అన్నాడు, కెరీరు ఎదగాలి కానీ కెరీర్లో మీరేంటి ఈ రకంగా అసలు 10 మందికి తెలిస్తే ఎలా ఉంటుంది, పరువు పోగొట్టుకుంటారా? చూడండి ఎవరి దారి వాళ్ళు అన్నట్టు బతకండి ఇక నుంచి, కాదు కూడదు గొడవలు పడతామంటే రోడ్డును పడతానంటే ఇక మీ ఇష్టం, ఇదైతే కరెక్ట్ కదని చెప్పేసి ఆయన అన్నాడు. ఆయన తెలుసు విషయం అంతా, కావాలంటే ఆయన పిలిచి మీరు అడగండి అని చెప్పేసి ఈరోజు jani master చెప్పాడు. ఇక్కడ ఈ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ వెనుక ఉన్నది సుకుమార్ అని, allu arjun అని చెప్పేసి ఒక టాక్ వస్తుంది.
సో ఇటువంటి మూమెంట్లో సుకుమారిని మీరు పిలిచి అడిగితే అసలు నిజాలు తెలుస్తాయని jani master చెప్పడం వెనక సుకుమారిని ఇరికిస్తున్నాడా లేదా సుకుమారి ఇరుక్కున్నాడా అనేది తెలియాలి. తర్వాత ఆల్రెడీ గీతా ఆర్ట్స్ వాళ్ళకి సంబంధించి allu arjun సంబంధించి ఒక కమిట్మెంట్ ఆమెకి ఇచ్చారు. ఏంటంటే అది ఇక నుంచి allu arjun చేసే సినిమాలో ఖచ్చితంగా సాంగ్ ఒకటి ఆమెకి ఇస్తాము కొరియోగ్రఫీ అన్నట్టు, అండ్ గీతా ఆర్ట్స్ బ్యానర్ మీద చేసే సినిమాల్లో ఖచ్చితంగా ఆమె కొరియోగ్రఫీ ఉండిద్ది అన్నట్టుగా వాళ్ళు కమిట్మెంట్ ఇచ్చారు అన్నట్టుగా ఒక న్యూస్ కూడా బయటకు వచ్చింది. అంటే జానీ ఏమంటున్నాడు, నా కెరీర్ని వాంటెడ్గా కొంతమంది చెడగొడటానికి ప్లాన్ చేశారు, నా మీద ఉన్నటువంటి అసూయ ద్వేషంతో ఆమె చేతి ఈ రకం కేసు పెట్టించా తప్ప వేరేది కాదు. ఏ రోజు నేను ఆమెను ఇబ్బంది పెట్టలే, ఆమె ఎదుగుదలకే నేను సహాయపడ్డా, ఇంకా ఆమె నన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నా నేను ఎవరికి చెప్పలే, తట్టుకొని నిలబడ్డా అని ఆయన చెప్పున్నాడు. ఇక ఇటువంటి మూమెంట్లో సుకుమార్ వచ్చి మరి పోలీసులకి స్టేట్మెంట్ ఇస్తాడా, చెప్తాడా, పోలీసులు అడుగుతారా తెలియాలి. సుకుమార్ కోసం allu arjun కూడా వస్తాడా అది కూడా చూద్దాం. ఇక ఇప్పుడు మెయిన్గా వాళ్ళ భార్య సుమలత ఉంది కదా, ఆమె ఏం చేసింది, తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్కి వెళ్ళి, సార్ ఆ అమ్మాయి మంచిది కాదు, ఆమెకు చాలామంది అఫైర్స్ ఉన్నాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మా ఆయన్ని పెళ్లి చేసుకో నువ్వు అని చెప్పేసి ఆమె ఇబ్బంది పెడుతూ వేధిస్తుందని నాకు తెలిసి, మా ఆయన ఇంటికి కూడా సరిగా వచ్చి రాకపోతా ఉంటే ఏంటి ఇదంతా అని చెప్పేసి నా అమ్మాయి దగ్గరికి వెళ్ళా. చూడు, నువ్వు నిజంగా జానీ మాస్టర్ని ఇష్టపడుతూ ఉంటే పెళ్లి చేసుకుంది నువ్వు అనుకుంటే చెప్పు, నేను దూరంగా వెళ్ళిపోతాను నేను చెప్పా. అప్పుడు ఆ మంది, వదిన అలాంటివేంటి, jani master నాకు అన్నయ్య, నువ్వు వదినవి, మీరు ఇద్దరు కలిసి ఉండాలి, సినిమా షూటింగ్లో వాటిలో లేట్ అవుతుంది తప్ప వేరేది కాదు అని ఆ మంది. కానీ ఆ తర్వాత కూడా నాకు తెలిసింది ఏంటంటే ఈమెకి చాలామందితో సంబంధాలు ఉన్నాయి అని తెలిసి jani master ఆమెను కోపడటం, అరవటం, అలా ఉండకూడదు, కెరీర్లు ఎదగాలి, నువ్వేంటి అలా ఉన్నావు అలా ఉన్నావు అంటూ ఉంటే ఇక అది మనసులో పెట్టుకొని ఇక ఈ జానీ కూడా నన్ను దూరం పెట్టబోతున్నాడు అని చెప్పేసి ఏది మీద బండలేయాలని ఈ రకంగా ఇది చేసింది తప్ప వేరేది కాదండి. ఆమెకు వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్స్ ఉన్నాయనే విషయం తెలిసి మా హస్బెండ్ దూరం జరిగాడు. అప్పటి నుంచి ఏ రకంగా ఇరికించాలని చెప్పేసి చివరికి ఇలా చేసింది. ఈ స్కెచ్ ఇదంతా కూడా ఆ అమ్మాయి, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ ఇద్దరు కలిపి చేసింది. ఎందుకంటే వాళ్ళే పెళ్లి చేసుకోమని చెప్పేసి ఫోర్స్ చేస్తారు, ఇబ్బంది పెట్టారు ఈ మనిషిని. పెళ్ళే భార్య పిల్లలు ఉన్నటువంటి అతనిని ఆ రకంగా ఇబ్బంది పెట్టారు. ఒకనొక సందర్భంలో ఆత్మహత్య కూడా చేసుకోబోయా, కాపాడారు మా నానుకున్న వాళ్ళు. ఈరోజు నేను కానీ నా పిల్లలకి కానీ గబకం జరగదేమో జరిగితే దానికి కారణం ఆ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అండ్ వాళ్ళ అమ్మే అని చెప్పి అక్కడ కంప్లైంట్ ఇచ్చింది. Already film chamber of commerce వాళ్ళకి సంబంధించి ఒక కౌన్సిల్ అనేది వేశారు, తమ్మారెడ్డి భరద్వాజ, ఝాన్సీ, ఇంకొంతమంది. అందులో వాళ్ళు చెప్పింది ఏంటి, ఈ ఇష్యూ మా దృష్టికి రాలేదు, ఇప్పుడు వచ్చింది కాబట్టి మేము ఒక కమిటీ వేస్తున్నాం, 90 రోజులకు మొత్తం తెలుస్తామని వాళ్ళు చెప్పున్నారు. ఇక ఏమైతే ఇండస్ట్రీలో జూనియర్ ఆర్టిస్టుల దగ్గర నుంచి టాప్ మోస్ట్ హీరోల వరకైనా 24 క్రాఫ్ట్స్ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళైనా కానీ మీరు లైంగిక ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే ఫిలిం ఛాంబర్కి వచ్చేసి మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు అని చెప్పేసి నెంబర్ కూడా ఇచ్చున్నారు. సో మరి వాళ్ళే స్టెప్స్ ఉంటే చూద్దాం. నెక్స్ట్ నిర్మాత సి కళ్యాణ్, ఇతను గత కొద్ది రోజులుగా ఒక మాట అంటున్నాడు, ఈ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అనబడే అమ్మాయి ఈరోజు ఫీల్డ్లో ఉందంటే దానికి కారణం jani master. ఇది నేను చెప్పింది కదా, ఆ అమ్మాయి ఓపెన్గా ఎన్నో ఇంటర్వ్యూలో చెప్పింది. ఏమని? నా కెరీర్ కోసం jani master ఎన్నో త్యాగం చేశాడు, నా ఎదుగుదలకి ఎంతో సాయపడ్డాడు, నేను ఈరోజు ఈ పొజిషన్ అంటే దానికి కారణం jani master, నాకు దేవుడు లేక సాయపడ్డాడని చెప్పేసి అని చెప్పిందే. అటువంటి jani master మీద ఈరోజు ఆమె కేసు పెట్టింది. ఆ కేసు ఏంటి? ఏకంగా jani master పీక కోయటం అది. సో నమ్మించబడి పేక కోసింది, దేవుడు దేవుడు అంటూ పేక కోసింది, నా ఎదుగుదలకు సహాయపడ్డంటూ పేక కోసింది. ఇంత ఘోరమా? నిజంగానే jani master తప్పు చేస్తుంటే శిక్ష పడాలి, నో డౌట్ అందులో. కానీ ఇన్ని రోజులుగా నవ్వుతూ ఉంటూ, ఇన్ని రోజులుగా ఇద్దరు కలిసిమెలిసి ఉండి, అందరి ముందు కూడా బెస్ట్గా ఉండి అకస్మాత్తుగా ఏంటి అది మాకు అసలు ఊహకు అందడం లేదు, అసలు విచారణ అయితే జరగాలని చెప్పేసి ఆయన అన్నాడు. ఈవెన్ మన దగ్గర కూడా ఉన్నటువంటి వాళ్ళు, ఈవెన్ నా క్యాటిల్ సస్పి ఛానల్ వీడియోస్ వచ్చినప్పుడు చాలామంది కింద కామెంట్స్ అదే పెడుతున్నారు, వాంటెడ్గా పక్కా స్కెచ్ వేసి jani master ఇరికించారు, లేకపోతే ఇన్నాళ్ళు కలిసిమెలిసి ఉండి బెస్ట్ వేలో లైఫ్ లీడ్ చేస్తూ ఉంటే అకస్మాత్తుగా వచ్చి ఈ రకం కేసు పెడతామేంటి? అండ్ ఢీ షోకి సంబంధించి నాకు నిజంగా ఐడియా లేదండి, బట్ చాలామంది ఏమంటారంటే అందులో మేజర్ అయితేనే తీసుకుంటారు, మైనర్ అయితే ఆ షోలో తీసుకోరండి అని అంటున్నారు. మరి ఆమె ఢీ షోలో చేస్తున్నప్పుడు పరిచయం, అలాంటప్పుడు మరి మైనర్ అయితే అక్కడ ఎలా అలో చేశారు? అది ఢీ షో వల్ల చెప్పాలి. సో కన్క్లూడ్ చేస్తున్నా చూడండి, jani master ఈరోజు కోర్టులో ఆల్మోస్ట్ ఏడ్చినంత పని చేశాడంట, పోలీసు మీద అయితే ఏడ్ చేశాడంట, నన్ను కావాలని ఇరికిస్తున్నారు సార్ ఈ కేసులో అని చెప్పేసి, నా కెరీర్ నాశనం చేస్తున్నారు కావాలని చెప్పేసి పాపం ఏడ్ చేశాడంట. పాపను వాడు ఎందుకు ఇస్తాడంటే ఇదిగో ఎందుకు నేను అంటుంది, నేను ఆమెకి సంబంధించి తనకు సంబంధించి నేను చాలా ఇంటర్వ్యూలు కావచ్చు ఇప్పుడు చెక్ చేశాను నేను అవన్నీ, ఇంతకు నాకు తెలియదు అసలు. ఇంటర్వ్యూలు చెక్ చేసినా కొన్ని సాంగ్స్ చెక్ చేసినా the best వేలో ఉన్నారు అసలు వాళ్ళు. ఎక్కడ కానీ ఆమె కళ్ళల్లో కానీ మాటలో కానీ చిన్నపాటి నెగిటివ్, చిన్నపాటి భయం అన్నది ఇతని విషయంలో కనపడలేదు. అకస్మాత్తు మరి ఇలా ఏంటి? సో పోలీసులు త్వరగా నిగ్గు తేల్చితే రెండు జీవితాలను కాపాడిన వాళ్ళు అవుతారు, కుటుంబాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు, లేదా రెండు కుటుంబాలను కాపాడిన వాళ్ళు అవుతారు. మొన్న సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం విషయంలో కూడా ఒక అమ్మాయి వచ్చి చాలా అగ్రెసివ్గా ప్రెస్ మీట్ పెట్టి హైదరాబాద్లో, ఆ తర్వాత తిరుపతి వెళ్ళి కేసులు పెట్టి చింత చేస్తే ఆ కోనేటి ఆదిమూలం వెళ్ళి అరే నాయన అంత ఇష్టపూర్వకంగా చేసిందిరా బాబు, ఈరోజు ఇలాంటివి ఏంటి, ఇది హనీ ట్రాప్ రా బాబు అని చెప్పేసి హైకోర్టు క్వాష్ పిటిషన్ వేశాడు. అప్పుడు ఆమె లాగాలాగా వచ్చి అసలు లాయర్ పెట్టేసి ఇది మేము కాంప్రమైజ్ చేసుకుంటాము, కేసు దేమొద్దంటే కేసు కొట్టేశారు. వాళ్ళు ఇక్కడ ఏమైనా అయిద్దా చూద్దాం. బట్ జానీ విషయంలో మాత్రం చాలామంది సింపతినే కనిపిస్తుంది. ఎందుకంటే అందరూ కూడా క్రాస్ చెక్ చేసుకుంటూ ఉన్నారు, అకస్మాత్తుగా ఎందుకు ఈ అమ్మాయి ఎలా చేసింది, అసలు గతంలో ఎలా ఉన్నారు ఏంటని చూస్తే అన్నీ కూడా jani master ఫేవర్గా కనిపిస్తుంది. నేను మరలా చెప్తున్నా, నిజంగానే అతను ఆమెతో లైంగికంగా పాల్గొనగానే ఉంటే అది తప్పే, ఎందుకంటే అతను భార్య పిల్లలు ఉన్నారు. అలా ఉండి కూడా మరలా ఆమెతో లైంగికంగా అంటే తప్పే కదా, ఇష్టపడి కలిసినా తప్పే అంటే నేను. సో ఫైనల్లీ ఏం జరిగింది ఏంటి, పోలీసులు త్వరగా తేల్చితే ఓ రకంగా సినీ ఇండస్ట్రీ కొంచెం ఊపిరి అయితే పీల్చుకుంటుంది.